ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మానవ జీవితంలో శుక్రమహాదశ చాలా గొప్పది. ఎందుకంటే ఈ శుక్రదశకి వివాహానికి, అలాగే భార్యతో పొందే సుఖాలకి, సెక్స్ సుఖాలకి, సంసారానికి, భోగభాగ్యాలకి, ఇంద్రభోగాలకి, నూతన స్త్రీ పరిచయం అవ్వడం, అలాగే నూతన స్త్రీతో గొడవలు రావడం, ఇవన్నిటికీ కూడా శుక్రుడు కారకుడు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ఇంచుమించుగా శుక్రదశ ఖచ్చితంగా వస్తుంది. అది వయసులో ఉండగా శుక్రమహాదశ రావడం ఒకటి, వయసు అయిపోయిన తర్వాత శుక్రదశ రావడం ఇంకొకటి. అంచేత ఏంటంటే చూడండి, రాహు మహాదశ విద్యా సమయంలో వచ్చిందంటే రాహు కనుక బాగున్నట్లయితే వాళ్ళకి వైద్య వృత్తి కలిసి వస్తుంది బాగా. ఎప్పుడో ముసలివాడు అయిపోయిన తర్వాత వస్తే అది వేరే సంగతి. కాబట్టి ఈ శుక్రుడు వైవాహిక జీవితానికి కారకుడు, ఇంద్రభోగాలకి కారకుడు. ప్రతి మనిషి కోరుకునేది ఇదే. కాబట్టి ఈ శుక్రదశలో శుక్రుడు బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, బాగోకపోతే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇది బాగోవడం బాగోకపోవడం అనేటువంటిది అనేక రకాలుగా ఉంటుంది. నీచ పొందడం, ఉచ్చ పొందడం. ఉచ్చలో ఉంటే బాగుంటాడు, నీచలో ఉంటే పాడైపోతాడు. అలాగే 6, 8, 12 స్థానాలలో శుక్రుడు ఉంటే వీక్ అవుతాడు, మిగతాది వేరేగా ఉంటుంది. అలాగే ఎన్ని డిగ్రీలలో ఉన్నాడు అనేది కూడా చూడాలి. రాశ్యాంతంలో ఉండకూడదు. అంటే 28, 29, 30 డిగ్రీలు అంటే లాస్ట్కి వచ్చేసినట్టు అనమాట. అలా ఉన్నప్పుడు కూడా ఆ శుక్రగ్రహం శుభ ఫలితాలను ఇవ్వదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే కొంతమంది చూడండి పాపం పెళ్ళి అవ్వకుండా ఉండిపోతారు వాళ్ళు. 40, 45 అలా వస్తాయి. ఇంకా పెళ్లి మీద ఆశ ఉంటుంది కానీ అసలు పెళ్ళి అవుతుందో లేదో డౌటు. అయినా వాళ్ళు ఏం సుఖపడతారు ఆ వయసులో, సంతానాన్ని ఎప్పుడు కంటారు? ఇవన్నీ కూడా సంశయాస్పదమే, ప్రశ్నదాయకమే. కాబట్టి ఎప్పుడు కూడా శుక్రుడిని మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. శుక్రుడు బాగుంటే జాతకంలో ఆడపిల్లకి నార్మల్ డెలివరీ అవుతుంది. శుక్రుడు బాగుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి పుడుతుంది. ఇవన్నీ కూడా శుక్రగ్రహం ఇచ్చేటువంటిది. అటువంటిది ఈ శుక్రుడు కనుక బాగున్నాడు అనుకోండి, ఆ సమయంలో మనకి ధనము, ధాన్యము, వస్త్రాలకి, ఆభరణాలకి, కీర్తి ప్రతిష్టలకి, గౌరవ మర్యాదలకి లోటు ఉండదు. అదే శుక్రుడు బాగోలేడనుకోండి, అందరితో కూడా విరోధం, తల్లి చనిపోవడం. ఎందుకంటే అప్పుడు తల్లి జాతకం కూడా చూడాలి. ఇది చెప్పాలంటే కేవలం తల్లి జాతకం కూడా చూడాలి. అట్లాగే పరవనితా సంగమం అంటే వేరే ఒక స్త్రీతోటి గొడవలు రావడం, మాట్లాడడం, అంటే కొంతకాలం మంచిగా ఉండి మళ్ళీ గొడవలు రావడం, ఇవి కూడా జరగచ్చు అన్నమాట. అట్లాగే శుక్రుడి యొక్క దశ బాగున్నట్లయితే ఎక్కడో ఒక చోట ఒక వేశ్య ఇతని జీవితంలో తారసపడడం, ధనలాభం కలగడం, బంధువులకి బాగా ఉండడం, ఇటువంటివి ఉంటాయి. అదే ఒకవేళ శుక్రుడు అవరోహ దశలో అంటే పాడవడం అన్నమాట, అంటే కిందకి దిగిపోవడం, స్థాయి మనస్సు పాడైపోతుందన్నమాట. హార్ట్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, తర్వాత అనేక రకాల దుఃఖాలు కూడా ఉంటాయి. అదే శుక్రుడు ఉచ్చ పరమోచ్చ, ఉచ్చ పరమోచ్చ, నీచ పరమనీచ అని కూడా ఉంటాయి. మంచి దశలో ఉన్నప్పుడు మన్మథ విలాసం, ఓహ్ మనవాడు శ్రీకృష్ణులా తిరుగుతాడు, ధనాన్ని అంతా అనుభవిస్తాడు, చక్కటి భోజనం ఎక్కడ దొరికినా, ఇంట్లో వాళ్ళకి భోజనం సరైనది లేకపోయినా మాత్రం ఈయన మాత్రం షడ్రసోపేతంగా భోజనం చేస్తూ ఉంటాడు. ఎక్కడికైనా పెడుతూ ఉంటే వాళ్ళు బట్టలు పెడుతూ ఉంటారు, వాహనాల్లో తిరుగుతాడు. ఒకవేళ ఆ వాహనం తంది కాకపోయినా కూడా వాహన సుఖం ఉంటుంది, చక్కటి భోజనం, హంసతూలికా తల్పాల్లో పడుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అదేవిధంగా అధికారులతో స్నేహం ఉంటుంది, పశువుల యొక్క సంపద బాగుంటుంది, తాంబూలం వేసుకోవడం నిత్యం, సుగంధాలు పుష్పాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. అదే కనుక ఒక వ్యక్తి జీవితంలో శుక్రుడు నీచిలో కనుక ఉన్నట్లయితే ఈ సుఖరోగాలు అంటారు కదా, సుఖరోగాలు ఇటువంటివి కలగడానికి కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. స్త్రీ సంబంధమైనటువంటివి సుఖరోగాలు ఇటువంటివన్నీ రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా చేసేటువంటి పని ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అది ఏదైనప్పటికీ కూడా అందులో ఏదో ఒక రకమైనటువంటి తెలియని భయం, ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందని రిలేటెడ్గా అనమాట. అలాగే భార్యకు కానీ సంతానానికి కానీ అనారోగ్యం చేయడం, లేకపోతే వాళ్ళకి ఏవో సమస్యలు రావడం, దానివల్ల ఇతను బాధపడడం. అదేవిధంగా శుక్రుడు కనుక స్వక్షేత్రంలో కానీ ఉచ్చలో కానీ పరమోచ్చలో కానీ ఉన్నప్పుడు ఆడపిల్లలు శుక్రదశలో ఉన్నప్పుడు పుత్రుల ద్వారా ధనం ద్వారా అన్ని రకాలుగా కూడా ఆనందంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ శుక్రుడు కనుక ఇంకా మూల త్రికోణంలో ఉన్న ఉచ్చ స్థానాలలో ఉన్న ఆ శుక్రదశ వచ్చినప్పుడు ఆ జాతకుడికి గొప్ప అధికారం కూడా ఉంటుంది, వ్యాపారం బాగుంటుంది, ఏదో ఒక రకంగా స్త్రీధనం వస్తూ ఉంటుంది అనమాట. అంటే భార్య ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా సరే స్త్రీధనం సంక్రమిస్తుంది, మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. అదేవిధంగా శుక్రదశలో శుక్రుడు కనుక ఆ జాతకంలో అతనికి అస్తంగత్వం చెందడం కానీ, పాపగ్రహాల చేత చూడబడడం కానీ, లేకపోతే శని చేత చూడబడడం కానీ జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఒక నీచ స్త్రీతోటి అంటే గొడవలు పెట్టడం అనమాట. అంటే ఆరోగ్యం పాడైనటువంటి ఆవిడ కరెక్ట్గా లేకపోవడం, ఎంతసేపు కూడా ఎవరో ఒకరిని గొడవలు ఇరికిద్దామని అనుకోవడం, ఏమీ తెలియనటువంటి వాడిని కూడా పట్టుకుని వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమంది ఉంటారు. అటువంటి స్త్రీ తగిలి అతన్ని ఏదో ఒక రకంగా రోడ్డు మీదకి ఈడ్చేస్తుంది అనమాట. నాకు ఇంత డబ్బు ఇస్తావా, లేకపోతే నువ్వు ఇలా చేసావని నేను చెప్పనా అని చెప్పి చాలా బాగా ఏడిపిస్తుంది. అటువంటి వాళ్ళు కూడా శుక్రుడికి పరిహారాలు చేసుకోవాలి. అట్లాగే శుక్రుడి యొక్క దశలో శుక్రుడిని శుభగ్రహాలు కనుక చూసినట్లయితే వాహనాలు బాగుంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి. అదే స్త్రీ అయితే సౌభాగ్యం కూడా బాగుంటుంది, పుత్రులు మిత్రులు అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. అలా కాకుండా మళ్ళా పాపగ్రహాలతో కలిసినట్లయితే ఈ శుక్రుడి యొక్క పరిస్థితుల్లో రవితో కలిస్తే తూర్పు దిశకి మారిపోవడం, శనితో కలిస్తే పడమర దిశకి వెళ్ళడం, అలాగే బంధువులతో విరోధం, తన యొక్క స్నానం, సంధ్యావందనం, గాయత్రి ఇటువంటి అనుష్ఠానాలు లేదా వేరే వేరేగా వాళ్ళు నిత్యం చేసుకునేటువంటి కార్యక్రమాలు ఉంటాయి కొంతమందికి, అవి కూడా పాటించడం అనమాట. అదేవిధంగా సంసారంలో కూడా అనేక రకాలైనటువంటి గొడవలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా జీవితంలో జాతకంలో శుక్రుడి యొక్క బలం ఉండాలని కోరుకున్నట్లయితే వాళ్ళ జీవితం ధన్యం అవుతుంది. ఎందుకంటే శుభగ్రహాలు రెండు, గురుడు శుక్రుడు కూడా నెంబర్ 1 గ్రహాలు. అటువంటి శుక్రుడు కనుక బలంగా ఉన్నాడు అనుకోండి, సుఖం ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, గౌరవ మర్యాదలు బాగుంటాయి. తాను ఉపకారం చేస్తాడు, ఎదుటి వాళ్ళు కూడా ఇతనికి ఉపకారం చేస్తారు, యజ్ఞయాగాదుల్లో పాల్గొంటాడు, ఇవన్నీ కూడా బాగుంటాయి. ఎప్పుడైనా సరే ఎవరికైనా ఈ శుక్రుడు మంచిగా లేడు అని వాళ్ళ జాతకంలో వాళ్ళ జీవితంలో అనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ జాతకులు ఈ శ్లోకం బాగా చదువుకోండి. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం అనేటువంటి శ్లోకాన్ని బాగా చదవడం, లలితా సహస్రనామ స్తోత్ర బాగా పారాయణ చేయడం, బొబ్బర్లు మొలకలు వచ్చిన తర్వాత ప్రతినిత్యం ఒక 20 గింజలు తినడం, అలాగే బ్రాహ్మణుల చేత శ్రీ సూక్త పారాయణ ఒక 40 రోజులు కానీ 20 రోజులు కానీ వాళ్ళ చేత పారాయణ చేయించడం. రోజుకి 20 సార్లు చొప్పున చేయాలి, కనీసం 20 రోజులు చేయాలి. అలా చేసినట్లయితే వాళ్ళ జాతకంలో శుక్రుడు అభివృద్ధిదాయకంగా ఉంటాడు. అట్లాగే శుక్రుడి వల్ల వచ్చేటువంటి అనేక అనర్థాలు కూడా తొలగిపోతాయి. అలాగే బొబ్బర్లు దానం చేయడం, బ్రాహ్మణోత్తముడికి చక్కగా తారాబలం చంద్రబలం కుదిరిన రోజున శుక్రుడికి దానం చేయడం. అదేవిధంగా తారాబలం చంద్రబలం కుదిరిన రోజున లక్ష్మీనారాయణ హోమం చేయడం, ఇది చాలా గొప్పదనమాట. ఎందుకంటే ఈ లక్ష్మీనారాయణ హోమం అనేటువంటిది విధి విధానంగా చేయాలి. దానికి కొన్ని సూచనలు ఉంటాయి. మీరు సిద్ధాంతాలు అడిగితే చెప్తారనమాట. జాతకంలో శుక్రుడు నీచిలో ఉన్నప్పుడు కానీ, పాపక్షేత్రాలలో ఉన్నప్పుడు కానీ, పాపగ్రహాల చేత చూడబడుతున్నప్పుడు కానీ ఈ శుక్రుడు ఇచ్చేటువంటి అవమానాలు భరించలేని స్థితిలో ఉంటాయి. అటువంటి దశలో సిద్ధాంతాలను అడిగి ఏ విధంగా చేయాలి, దీనికి విధానం వేరేగా ఉంటుంది. ఆ విధానం ప్రకారం లక్ష్మీనారాయణ హోమం కనుక చేసుకున్నట్లయితే ఆ జాతకుడికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్రుడు సాక్షాత్ ఇంద్రుడు ఒకటే. ఎందుకంటే మీరు చూడండి, ఇంద్రుణ్ణి ఎక్కడ మనం ప్రతిష్టాపన చేస్తామో శుక్రుడు కూడా అక్కడే ఉంటాడు. అందుచేత అనమాట. అలాగే ఈ రెండు గ్రహాల యొక్క సంభూతం, ఇచ్చేటువంటి ఫలితాలు, భోగభాగ్యాలు సాక్షాత్తు ఒక మాటలో చెప్పాలంటే శుక్రుడు ఇంద్రుడు ఒకటే. కాబట్టి ఇంద్రభోగాలు ఒక మానవ జీవితంలో అనుభవించాలి అనుకున్నట్లయితే శుక్రుణ్ణి ఇంద్రుణ్ణి కూడా మనం ఆరాధించినట్లయితే జీవితంలో ఏమైతే అనుకుంటామో అటువంటి భోగభాగ్యాలని కూడా మనం అనుభవిస్తాం. కాబట్టి శుక్రుడికి ఇంద్రుడికి కనుక పూజ చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. శుభం.